ఎక్కడ ఇల్లా?
చిన్నది చిన్నదా?
అర్థం కాల.
ఇక్కడ నేను
అవును, నా ఊళ్ళో చచ్చిపోయిందా? నా ఊళ్ళో చచ్చిపోయిందా?
ఏం మాట్లాడుతున్నావురా, నరాలు కట్ అయిపోయింది.
సావాలా సావాలా?
ఉందా బతుకుందా అంటున్నా. ఉందా ఉందా ఎక్కడ ఉంది అవ్వ అంటున్నా.
ఏ ఊరు నీదే?
ఇక్కడే కదా నాదే.
ఏంటి మాట్లాడుతున్నావు సార్?
ఉందా అవ్వ ఎక్కడ ఉంది అంటున్నా.
ఇంటికాడ కదా ఉండేదా?
ఇంటికాడ ఉందా? వస్తా పదం.
ఎందుకా
రూమ్ ఇక్కడే నా రూము.
ఎక్కడ
ఇక్కడే ఇక్కడే నా రూము ఇక్కడే అంటున్నా.
కానీ అయితే
పాదందట పాదందట
ఏదో తేడాగా ఉందేంటి?
పాదందా ఊరినట్ట
నేను రాలేదు.
పాదందట. కండ్లు బాగా పెంచినావా? కండ్లు బాగా పెంచినావా? వస్తావా?
ఇప్పుడు రాలేదు, ఇప్పుడు రాలేదు, పని ఉంది నాకు.
ఎవరు లేరు రా.
నాకు పని ఉంది కొద్దిగా,
వెయ్యి రూపాయలు ఇస్తారా? వెయ్యి రూపాయలు ఇస్తారా?
ఇప్పుడు పని ఉంది నాకు.
ఇగో నీకోసం పువ్వు కూడా తెచ్చా.
ఓ మళ్ళీ రేపులే
ఇగో
రేపులే ఇప్పుడు పని ఉంది కొద్దిగా.
వస్తా, రేపు వస్తా. ఫోన్ నెంబర్ నీది. ఫోన్ నెంబర్
ఓ ఇక్కడ రా కనపడతా నేను, ఇక్కడే ఉంటాను నేను.
కనపడబోలే.
నాకు ఫోన్ నెంబర్ గుర్తు.
ఇగో అక్కడే నా రూమ్, అక్కడే ఉంది రూము. నా రూము అక్కడే ఉంది. పోదందా.
రేపు వస్తా, ఇప్పుడు పని ఉండి కూర్చోండి.
కండ్లు కూడా బాగా పెంచున్నావమ్మా.
బాగానే ఉంది, బాగానే ఉంది. పో వస్తా రేపు రేపు
పవర్లోనే పవర్లోనే ఉందా? పవర్లోనే ఉందా? నువ్వు నాకు నచ్చావు, చాలా బాగా నచ్చావు నాకు నువ్వు.
రేపు వస్తావు, రేపు వస్తావు.
కన్ఫామ్గా. బాగుందా వెనకాల?
బాగుంది, బాగుంది.
బాగుందా?
రేపు చూసేది, రేపు చూసేది. ఇప్పుడు కాదు, రేపు వస్తావు.
చూడు ఒకసారి, పట్టుకో ఒకసారి, పట్టుకో ఒకసారి.
వద్దు, ఇప్పుడు కాదు, బాగుంది, ఎవరైనా చూస్తే బాగుంది.
ఏం కాదు, నైస్గా పట్టుకోట పట్టుకోట వెనకాల పట్టుకోటదు.
అబ్బా వద్దు, నీకు తెలియదు పోదు.
ఊరే పట్టుకో నువ్వు.
వద్దు, మా వాళ్ళతో చెప్తాను రమ్మన్నా.
ఎవరా
రేపు అందరూ చూసిన అందరూ తెలిసిన
ఏమన్నా బాగుండా? బాగుండా? తెలిసిందేనా? తెలుసుకుంటే కదా నువ్వా, తెలుసుకుంటే కదా. కండ్ల బాగా పెంచున్నావా? పట్టుకో నువ్వు. నువ్వు వేస్ట్, నువ్వే పవర్లో ఉండవు,
ఏంటి బాబు అన్న ఇంకోసారి అన్న.
నువ్వే పవర్లో ఉండవు,
కాదు, నువ్వు చెప్పింది నేను.
నువ్వే పవర్లో ఉండవు.
రేపు
రేపు వస్తా కంపల్సరీ.
తప్పనిసరి.
ఒకసారి టచ్ చేయ, ఆ?
డబ్బులు చూసుకోవద్దు, డబ్బులు చూసుకోవద్దు, మందుకు
డబ్బులా? ఎంత ఎంత కావాలా?
మందుకు చూసుకోవద్దు, మరీ అంత వద్దు, ముందుకే కోట ముందుకే.
ఎంత కావాలి చెప్పు. ఆ? క్వార్టర్ మందు ఎన్నిసార్లు ఎన్నిసార్లా?
నాకు ఓపుకున్న కాడికి ఉంటాను, అవును మళ్ళీ వస్తాడు మరుసనాడు అవుద్ది అంతే.
ఆ, సరిపోదు.
ఒకరోజు సరిపోద్దా మరి?
ఉమ్.
నువ్వే ఓపుకున్నాను చోట ఉంటాం, తర్వాత వస్తా మళ్ళీ మరుసనాడు అవుద్ది.
ఉమ్. ఎన్నిసార్లా?
ఒకటి రెండు సార్లు, ఒకటి రెండు సార్లు
అంతేనా? నీ పవర్ ఎట్టుండాలి, నువ్వు ఎట్ చేస్తే?
సార్లు చూద్దాం పో, అది చూద్దాం.
ఆ, సర్లే కానీ వస్తా కదా రేపు కన్ఫర్మ్.
వస్తా నేను చెప్పాక.
సరే సరే అయితే ఫోన్ నెంబర్ నీది.
ఫోన్ నెంబర్ పని లేదు, ఎందుకు?
ఏ నువ్వు రేపు రావాలని గ్యారంటీ కదా నాకా?
నేను ఇక్కడే ఉంటే ఆడికి పోతుంది, టెంకాయలు అంగడి మందే, ఏం లేదు నేను బండి పెట్టేది.
ఏ, ఆ. ఆహా. సరే సరే.
ఇక్కడే ఉంటాను.
ఆ.
ఉదయం ఐదు ఐదు నుంచే సాయంత్రం ఏడు దాకా ఉంటా.
ఉమ్.
నీకు సాయంత్రం ఆరున్నర ఏడుకు
మళ్ళీ అవ్వ అవ్వే ఉండదు కదా.
ఆమె ఇంటికి పోద్ది కదా, బండి ఇంటికాడ వేస్తాను, ఆమె ఇంటికి పోద్ది.
ఉమ్. ఉమ్, సరే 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 అయితే నేను ఆడ వస్తా, ఏడే ఉండు. రేపు గంట ఉండకపోతే రూమ్ ఉంది అక్కడే.
ఉంటాను, ఉంటా.
సరే.
సరిపోయారు ఇద్దరూను.